పశ్యతస్తాని రుదతస్తాం యతశ్చ పునః పునః ప్రాదీపయన్ దాశరథేస్తాని శోకహుతాశనం. రాముడు ఏ ఆ అలంకారాలన్నీ చూసి, సీతాదేవి ఆభరణాలన్నీ చూచి మాటి మాటికి కూడా పరితపించాడు, బాధపడ్డాడు. అలంకారాలన్నీ కూడా దగ్గరకు తీసుకుని ఇలా హృదయానికి తాకి కళ్ళకద్దుకొని బాధపడటం వల్ల ఆ కన్నీరు ఆభరణాలకు తగిలి వేడెక్కాయి, శోకాగ్ని చేత ప్రజ్వలించాయి. అంత బాధపడ్డాడు హనుమ శ్రీరాముడు. శయితంచ చిరంతేనా దుఃఖార్తేన మహాత్మనా మయాపి వివిధైర్వాక్యైః కృచ్ఛ్రాదుత్థాపితః పునః. బాధపడ్డటువంటి శ్రీరాముడు చాలాసేపు అట్లానే మూర్ఛ పడిపోయాడు, నేల మీద పడిపోయాడు. పడిపోయి వెంటనే వారు వారందరూ కూడా లేపి, మేము సుగ్రీవుడు అందరూ శ్రీరాముని నిద్ర లే ఆ కింద పడ్డటువంటి శ్రీరాముని లేపి ఓదార్పు చేశాం. ఓదార్పు చేసి, బాధపడకయ్యా రామా, నీకు మంచి జరుగుతుంది, నీ భార్య నీకు లభిస్తుంది అని అతనికి చెప్పటం జరిగింది. మేమంతా కూడా తాని దృష్ట్వా మహాబాహుర్దదర్శిత్వా దదర్శయిత్వా ముహుర్ముహుః రాఘవః సహ సౌమిత్రిః సుగ్రీవే సన్యవేదయతు.
శ్రీరాముడు నీవు రావణాసురుడు అపహరించే సమయంలో కింద పడేసినటువంటి ఏ ఆభరణాలైతే ఉన్నాయో ఆ ఆభరణాలన్నీ నేను శ్రీరాముడికి ఇవ్వగా సుగ్రీవుడు ఇవ్వమనగానే నేను ఇచ్చా కదా, ఆ తర్వాత ఆ ఆభరణాలన్నీ చూసి ఇవి సీతమ్మవే అని చెప్పేసి ఆయన మాటి మాటికి హృదయానికి హత్తుకుంటూ దుఃఖపడుతూ ఉన్నాడు. అటువంటి సమయంలో పక్కనే ఉన్నటువంటి లక్ష్మణుడికి ఇచ్చాడు. లక్ష్మణ, ఇవి నువ్వు కూడా చూడు, సీతమ్మవేనేమో అని సుగ్రీవుడికి కూడా ఇచ్చాడు వాటిని రాముడు. తాని దృష్ట్వా మహాబాహు దర్శయిత్వా ముహుర్ముహుః రాఘవః సహ సౌమిత్రిః సుగ్రీవే సన్యవేదయతో సుగ్రీవేస సుగ్రీవుడికి ఇచ్చాడు, శ్రీరాముడికి ఇచ్చాడు. శ్రీరాముడు సుగ్రీవుడికి లక్ష్మణుడికి ఆ ఆభరణాలన్నీ ఇచ్చి మీరు కూడా చూడండి అని ఇవ్వటం జరిగింది. స తవ దర్శనాదార్యే రాఘవః పరితప్యతే మహతా జ్వలతా నిత్యం అగ్నినేవాగ్నిపర్వతః. మహతా జ్వలతా నిత్యమగ్ని నేవాగ్ని పర్వతః.
అగ్నివలే బాధపడుతూ ఉన్నాడు, జ్వలిస్తూ ఉన్నాడు. జ్వలించేటటువంటి శ్రీరాముడు నీవు కనబడక ఆ విరహాగ్ని చేత అలాగే బాధ చేత అగ్నివలే పరితపిస్తూ ఉన్నాడు. త్వత్కృతే తమ నిద్రాచ శోకశ్చింతా చ రాఘవం తాపయంతి మహాత్మానం అగ్న్యగారమివాగ్నయః. నీ కోసమే, నీ గురించే ఆలోచిస్తూ శ్రీరాముడు నిద్ర మానేశాడు. నిద్ర లేకపోవటం వల్ల, చింతపడటం వల్ల అగ్నిగృహమును అగ్నులు తప్పించినట్లు పరితపిస్తూ ఉన్నాడు. అగ్ని అగ్నిగుండంలో అగ్నిహోత్రుడు ఎలా అయితే పరితపిస్తూ ఉంటాడో అలా తన హృదయంలో తాను పరితపిస్తూ బాధపడుతూ ఉన్నాడమ్మా శ్రీరాముడు అని హనుమంతుడు సీతమ్మకు చెబుతూ ఉన్నాడు. త్వత్కృతే తమ నిద్రాచ శోకశ్చింతా చ రాఘవం తాపయంతి మహాత్మాన మగ్న్యగార మివాగ్నయః. పరితపిస్తూ ఉన్నాడు శ్రీరాముడు నీకోసం అని చెప్తూ ఉన్నప్పుడు సీతాదేవి వింటూ ఉంది. తవా దర్శన శోకేన రాఘవః ప్రవిచాల్యతి మహతా భూమికంపేన మహానివ శిలోచ్చయః. గొప్ప భూకంపం వచ్చి పెద్ద పర్వతము కదిలిపోయినట్లు నీవు కనపడకపోవటం వల్ల శ్రీరాముడు కూడా కదిలిపోతున్నాడు. బాధ భరించలేనటువంటి బాధలో ఉన్నాడు శ్రీరాముడు. ఆ యొక్క ఆభరణాలు చూసిన తర్వాత నిలబడలేకపోయాడు. తవా దర్శన శోకేన రాఘవః ప్రవిచల్యతి మహతా భూమికంపేన మహానివ శిలోచ్చయః.
భూకంపం వల్ల పెద్ద పర్వతం ఒక్కసారి అలా కదిలినట్లుగా నీవు కనబడకపోవటం చేత శ్రీరాముడు కూడా చలించిపోయాడు. కాననాని సురమ్యాణి నదీః ప్రస్రవణాని చ చరన్న రతి మాప్నోతి త్వామపశ్యన్ రూపాత్మజే. ఓ అమ్మా సీత, అందమైన అరణ్యములోనూ నదీ తీరాల పక్కన సెలయేళ్ల పక్కన శ్రీరాముడు సంచరించుచూ ఉన్నప్పుడు నీవు కనగపో కనబడకపోవటం చేత ఆయన ఆనందంగా లేడు. అలా నిశ్చేష్టుడైపోతూ ఉన్నాడు. ఆ అందమైనటువంటి నదీ జలాలను అనుభవించలేకపోతున్నాడు, ఆనందంగా లేడు, దుఃఖంతో ఉన్నాడు. నీవు అనుకుంటున్నావు శ్రీరాముడు నన్ను మర్చిపోయాడేమో అనేటటువంటి భావనలో నువ్వు ఉన్నావు. అది నీకు అర్థం అవ్వాలని చెప్తున్నామ్మ. శ్రీరాముడు ఆ స్థితిలో ఉన్నాడు. కాననాని సురమ్యాణి నదీ ప్రస్రవణాని చ చరన్న రతిమాప్నోతి త్వామపశ్యన్ నృపత్మజో. నృపత్మజే. అరణ్యములో నదీ జల నదీ నదీ నదాదుల యందు సెలయేళ్ల యందు దగ్గరగా తాను సంచరిస్తున్న దా వాటి ఆనందాన్ని శ్రీరాముడు మనస్సులోకి తీసుకోలేకపోతున్నాడు. వాటి నుంచి వచ్చేటటువంటి మధురమైనటువంటి అనుభూతుల్ని అనుభవించలేకపోతున్నాడు. సత్వాం మనుజ శార్దూలా శార్దూల క్షిప్రం ప్రాప్స్యతి రాఘవ సమిత్రబాంధవం హత్వా రావణం జనకత్మజే. శ్రీరాముడు రావణాసురుడి మిత్ర బంధు సహితంగా వధించి నిన్ను శీఘ్రంగా తీసుకుని పోగలడు. సమిత్ర బాంధవం హత్వా, రావణాసురుడికి మిత్రులు బంధువులు వాళ్ళ సంతానం మొత్తాన్ని వధించి నిన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. నువ్వు నమ్ము ఈ మాట. సత్వాం మనుజ శార్దూల క్షిప్రం ప్రాప్స్యతి రాఘవః సమిత్రబాంధవం హత్వా రావణం జనకత్మజే. శీఘ్రముగా నిన్ను ఇక్కడి నుంచి తీసుకుని పోగలడు, తీసుకుని వెళతాడు. రావణాసురుడి వంశాన్ని, మిత్రుల్ని, బంధువుల్ని అందరినీ వధించి నిన్ను ఇక్కడి నుంచి క్షేమంగా అయోధ్యకు తీసుకెళ్తాడమ్మా. సహితౌ రాఘవ రామ సుగ్రీవా సహితౌ రామ సుగ్రీవా ఉభావ కురుతాం తదా సమయం వాలినం హంతుం తవ చాన్వేషణం తథా. రాముడు సుగ్రీవుడు ఇద్దరు కూడా కలిసినప్పుడు రాముడు వాలిని చంపవలనని సుగ్రీవుడు అడిగాడు. వాలిని నువ్వు చంపగలవా, వాలిని నీవు ఎదిరించగలవా అని సుగ్రీవుడు శ్రీరాముడిని అడిగాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవుని ఒక మాట అడిగాడు. నా భార్య ఎక్కడ ఉందో నీవు వెతికిపెట్టు, నీకు శత్రువు అయినటువంటి నీ రాజ్యాన్ని నీ భార్యని అపహరించి నిన్ను బయటికి నెట్టినటువంటి వాలిని నేను వధిస్తా, నా భార్యని నీ యొక్క సైన్యంతో నువ్వు నాకు వెతికిపెట్టు అని శ్రీరాముడు సుగ్రీవుడితో ఒప్పందం చేసుకున్నాడు. సహితౌ రామ సుగ్రీవా ఉభావ కురుతం తదా ఉభావ కురుతం తథా సమయం వాలినం హంతుం తవ చాన్వేషణం తథా.
వారిద్దరి మధ్య అలా ఒప్పందం జరిగింది. నిన్ను వాలి సైన్యం, సుగ్రీవుడు సైన్యం వెతికి పెట్టేటట్లుగా, అలా గనక సుగ్రీవుడు తన సైన్యం చేత సీతమ్మని గనక వెతికి పెట్టేటట్లయితే శ్రీరాముడు సుగ్రీవుడికి రాజ్యము భార్య లేకుండా చేసినటువంటి వారిని వధిస్తానని శ్రీరాముడు శపథం చేశాడు. తతస్తాభ్యాం కుమారాభ్యాం వీరాభ్యాం సహరీశ్వరః కిష్కింధాం సముపాగమ్య వాలి యుద్ధే నిపాతితః. వీరులైనటువంటి రాజకుమారులిద్దరూ కిష్కింధకు వెళ్ళారు. అంటే రాముడు లక్ష్మణుడు ఇద్దరూ కూడా కిష్కింధలో ఉన్నటువంటి వాలి దగ్గరికి వెళ్ళారు. అక్కడ వాలిని సుగ్రీవుడికి వాళ్ళకి యుద్ధం జరిగే సమయంలో వానర రాజైన వాలిని శ్రీరాముడు యుద్ధంలో చంపేశాడు. తతస్తాభ్యాం కుమారాభ్యాం వీరాభ్యాం సహరీశ్వరః కిష్కింధాం సముపాగమ్య వాలి యుద్ధే నిపాతితః. రాముడు వేసినటువంటి ఒకే ఒక్క బాణానికి వాలి కింద పడిపోయాడు. తతో నిహత్య తరసా రామో వాలినమాహవే సర్వ సర్వక్షయ హరి సంఘానాం సుగ్రీవ సుగ్రీవమకరోత్పతిం.
ఆ తర్వాత రాముడు యుద్ధానికి వెళ్ళినప్పుడు బలము చేత వాలిని చంపాడు. సమస్తమైనటువంటి ఎలుగుబంట్లన్నీ, వానరులు, ఎలుగుబంట్లు అంతా సమూహం అంతా కూడా సుగ్రీవుణ్ణి రాజుగా ఎన్నుకున్నాయి ఆ రోజున. ఎప్పుడైతే వాలి మరణించాడో సుగ్రీవుని రాజు చేశాడు. శ్రీరాముడు దగ్గరే ఉండి. రామ సుగ్రీవయోరైక్యం దేవ్యేవం సమజాయత హనుమంతంచ మాం విద్ధి తయోర్దూత మహామిగ మహా తయోర్దూత మిహాగతం. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ సుగ్రీవుడు శ్రీరాముడు స్నేహంగా ఉన్నారో వాళ్ళిద్దరూ మంచి ఆత్మీయ బంధువుల్లాగా తయారయ్యారు. నేను వారిద్దరినీ కూడా వారిద్దరికీ దూతగా ఉన్నాను. ఇప్పుడు నీ వద్దకి రాముడి ఆజ్ఞ చేత సుగ్రీవుడి ఆజ్ఞ చేత నీ వద్దకు నేను దూతగా వచ్చా. రాముడి మాటను తీసుకొని వచ్చా. సుగ్రీవుడి వాక్యం ప్రకారం నేను నీ దగ్గరికి వచ్చా. రామ సుగ్రీవయోరైక్యం దేవ్యేవం సమజాయత హనుమంతంచ మాం మాం విద్ధి తయోర్దూతమిహాగతం.
స్వామి పడుకొని ఇక్కడ నరసింహ.
తయోర్దూతమిహాగతం. రామసుగ్రీవుల మధ్య స్నేహము ఆ విధముగా ఏర్పడింది. ఏర్పడి వాళ్ళిద్దరూ పంపగా నేను ఇక్కడికి వచ్చా నీ దగ్గరికి. శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని దాటి లంకలో ఉన్నావేమో, సీత ఏమైనా ఉన్నదేమో చూద్దామని నేను వచ్చా. స్వరాజ్యం ప్రాప్య సుగ్రీవ సమానీయ హరీశ్వరాన్ త్వదర్థం ప్రేషయామాస దిశో దశ మహాబలాన్. సుగ్రీవుడు రాజ్యం పొందాడు. శ్రీరాముడు వేసిన బాణానికి వాలి మరణించగానే రాజ్యం పొందినటువంటి సుగ్రీవుడు వానర నాయకులందరినీ పిలిపించాడు. ఇక సీతాన్వేషణకు బయలుదేరండి అని చెప్పి తూర్పు దిక్కుకి, దక్షిణ దిక్కుకి, పడమర దిక్కుకి, ఉత్తర దిక్కుకి ఇలా నాలుగు దిక్కులకు కూడా వానరుల్ని పంపించేశాడు.
స్వరాజ్యం ప్రాప్య సుగ్రీవః సమానీయ హరీశ్వరాన్ త్వదర్థం ప్రేషయామాస దిశో దశ మహాబలాన్. సుగ్రీవుడు అన్ని నలుదిక్కులకి వానరులు మమ్మల్ని పంపించాడు. ఆదిష్టా వానరేంద్రేణ సుగ్రీవేణ మహోజస అద్రిరాజ ప్రతీకాశాః సర్వతః ప్రస్థితామహీం. మహా తేజశాలి అయినటువంటి సుగ్రీవుడు మా అందరిని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించగానే హిమవత్ పర్వతం అంటే ఆకారం గల వానరులందరూ కూడా అన్ని వైపులకు బయలుదేరారు. బయలుదేరి వెతకడం మొదలుపెట్టారు. ఆదిష్టా వానరేంద్రేణ సుగ్రీవేణ మహోజసా అద్రిరాజ ప్రతీకాశాః సర్వతః ప్రస్థితామహీం. మా అందరినీ ఆజ్ఞాపించగానే మేమందరం కూడా నలుదిక్కులకి వచ్చేసాం. తతస్తే మార్గమానా వై సుగ్రీవ వచనాతురాః చరంతి వసుధాం కృత్స్న వయమన్యే చ వానరాః.
సుగ్రీవుడు మాట ప్రకారం, ఆజ్ఞ ప్రకారం నెరవేర్చాలి సుగ్రీవుడు మాట అని మేము ఆతృతతో తొందర తొందరగా ఆయన మీద ఉన్నటువంటి గౌరవం చేత, భక్తి చేత మేమందరం కూడా నిన్ను వెతుకుతూ అన్వేషిస్తూ వచ్చాం. పృథివీ అంతా తిరిగాం. తిరిగేటటువంటి సమయంలో వెతుకుతూ ఉన్నాం. తతస్తే మార్గమాణావై సుగ్రీవ వచనాతురాః చరంతి వసుధాం కృత్స్నాం వయమన్యే వయమన్యే చ వానరాః. సుగ్రీవుడి మాట ప్రకారం మేము నిన్ను నలుమూలలా తిరుగుతూ పృథివీ అంతా తిరుగుతూ ఉన్నాం. అంగదో నామ లక్ష్మీవాన్ వాలిసూనుర్మహాబలః ప్రస్థితః కపిశార్దూలస్త్రిభాగబల సంవృతః. లక్ష్మీ సంపన్నుడు అయినటువంటి వాలిపుత్రుడు, మహాబలవంతుడైనటువంటి అంగదుడున్నాడమ్మా. ఆయన చాలా గొప్పవాడు, వానరుల్లో శ్రేష్ఠుడు. ఒక మూడో వంతు సైన్యాన్ని తీసుకొని ఆయన ఒక దిక్కుకు బయలుదేరాడు, దక్షిణ దిక్కుకి అంగదుడు. అంగదో నామ లక్ష్మీవాన్ వాలిసూనుర్మహాబలః ప్రస్థితః కపిశార్దూల త్రిభాగబలసంవృతః. అంగదుడు సైన్యంలో మూడు వంతు ఒక సైన్యాన్ని తీసుకున్న అంగదుడు ఆయన అన్వేషించడానికి బయలుదేరాడు ఒక దిక్కుకి. తేషాం ప్రణ విప్రణస్థానాం వింధ్యే పర్వత సత్తమే భృశం శోకపరీతానామహోరాత్రగణాగతాః. అట్లా బయలుదేరినటువంటి వారిలో నేను కూడా ఉన్నా. అందరం కూడా బయలుదేరి వింధ్యపర్వతం దగ్గరికి రాగానే దారి తప్పాం. దారి దిక్కు దొరయలేదు మాకు. ఎన్నో పగళ్ళు ఎన్నో రాత్రులు గడిచిపోయాయి. ఆ వింధ్యపర్వతం గుహలోకి వెళ్ళాం మేము. విప్రణష్టానాం వింధ్యే పర్వత సత్తమే భృశం శోకపరీతానా.